హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీకోసం వచ్చేసాను. పెసరపప్పు చారు ఎలా వండుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇంట్లో ఉన్న మట్టి గడ్డలు ఏరేసి కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ ముక్క కోసేయండి. తాలింపు వేయాలి కదా, అప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం మళ్ళీ. ఇందులో కారం, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి ముందుగా. అందులో వాటర్ కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టేయండి. ఇలా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత దీని మీద పెట్టేసి తాలింపు పెట్టేసుకుందాం. దిగిన తర్వాత పప్పు ఇలా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపులో కావాల్సిన పదార్థాలు: తాలింపు దినుసులు, ఉల్లిపాయ, ఎండుమిరపకాయ, చిన్నుల్లిపాయ, కరివేపాకు. తాలింపు వేసేసిన తర్వాత ఇలా వచ్చేసింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching.